Hi friends, welcome back to our channel. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తో మనము బాడీ పౌడర్ అనేది ఎంత ఈజీగా కట్ చేసి కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. ఇదేమో పైన బాడీ పీస్కి అంటే బ్లౌజ్ పీస్కి ఇలా మిర్రర్ వచ్చిన క్లాత్ తీసుకున్నారండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఏమో ఒక మీటర్ ఉంది. అలాగే మనము లైనింగ్ కూడా ఒక మీటర్ తీసుకోవాలి. ఈ లైనింగ్ని రెండుగా కట్ చేసి పొడవు చూసుకోవాలి. ఫస్ట్ చూసుకున్న తర్వాత కరెక్ట్గా సరిపోయిందా లేదో చూసుకొని రెండుగా ఇలా మనము కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. బ్లౌజ్కి ఏమో మనకి పొడవు పద్నాలుగు ఇంచులు కావాలి. చెస్ట్ లూజ్ ఏమో ఇరవై ఇంచులు వస్తుందండి. షోల్డర్ ఏమో నాలుగు ఇంచులు, ఆమ్ రౌండ్ డౌన్ ఏమో నాలుగు ఇంచులు. చక్కగా లైన్ వేసేసుకొని చెస్ట్ లూజ్ వచ్చి మనకు ఇరవై ఇంచులు కాబట్టి నాలుగు మడతన ఐదున్నర ఇంచులు పడుతుందండి. నేను ఆరు ఇంచులు పెట్టి రెండు ఇంచులు కుట్లు లేక పెట్టాను. ఈ పాప అయితే కొంచెం సన్నగా ఉంటుందండి, దానికని నేను ఇలా కరెక్ట్గా కొలతలు పెడుతున్నాను. అదే మీకు కొంచెం బొద్దుగా ఉండే పిల్లకాయలైతే ఇంకొంచెం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోండి. నెక్ ఒకటిన్నర ఇంచు పెట్టి నెక్ డౌన్ ఏమో నాలుగు ఇంచులు పెట్టాను. నాలుగు ఇంచులు పెట్టి ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని ఈ సైడ్ ఒక ఇంచు ఎక్స్ట్రా ఇలా పెట్టేసి దాన్ని ఇట్లా క్రాస్గా మనము మార్క్ చేసుకున్నామంటే మనకు స్టార్ నెక్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫస్టు ఫ్రంట్ పార్ట్కి స్టార్ నెక్ గీసాం కదా, దాన్ని ఫస్ట్ ఇలా కట్ చేసేసుకొని దీన్ని ఇలా తీసేసి బ్యాక్ పార్ట్కి రౌండ్ అనేది కరెక్ట్గా పై పార్ట్కి నాలుగు ఇంచులు పెట్టాము. అలాగే బ్యాక్ పార్ట్కి కూడా రౌండ్కి నాలుగు ఇంచులు పెట్టి ఎలా గీసామో అలా కరెక్ట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్ కూడా ఆమ్ రౌండ్కి ఎలా అయితే మనం డ్రా చేసుకున్నామో అలా అంతా కరెక్ట్గా కట్ చేసేసుకోవాలండి. ఇదైతే సన్నగా ఉండే పాపకు కాబట్టి నేను ఎనిమిది ఇంచులే పెట్టాను. కొద్దిగా లావు బొద్దుగా ఉండే వాళ్ళకి తొమ్మిది ఇంచులు పెట్టారంటే, ఎనిమిదిన్నర తొమ్మిది పెట్టారంటే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుందండి.
ఇది మిర్రర్ క్లాత్, మిర్రర్ వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. ఈ పీస్కి ఇది ఎక్కువ పన్నా ఉంది కాబట్టి ఇలా నాలుగు మడతలు, రెండు మడతలు వేస్తే మనకు మొత్తం బ్లౌజ్కి అనేది సరిపోయింది. కింద ఎక్స్ట్రా క్లాత్ మిర్రర్ లేని ప్లెయిన్ క్లాత్ని కింద మనము మడతకు అనేది పెట్టి కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి మిర్రర్ క్లాత్ కుట్టేటప్పుడు కతుకులు కతుకులుగా అనిపిస్తుంది. దానికని మనము కింద కొంచెం ప్లెయిన్ క్లాత్ను అలా వదిలేసి కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు మనం ఈజీగా కుట్టేసుకోవచ్చు. మిర్రర్స్ ఉండడం వల్ల మనం కటింగ్ చేసేటప్పుడు గట్టిగా పట్టుకుని కట్ చేయాల్సి వస్తుంది బలవంతంగా. ఇలాంటి క్లాతులు వచ్చినప్పుడు అలాగే కట్ చేయాలండి. ఎంత కొత్తగా సిజర్ కొన్నా కూడా మనం కట్ చేసేటప్పుడు ఇలాగే కట్ చేయాల్సి వస్తుంది. హ్యాండ్ మీకు ఎంత సైజు కావాలో, అంటే ఎలాంటి హ్యాండ్ కావాలో అలా అది కట్ చేసుకోండి. నేనైతే మూడు నాలుగు ఇంచుల దాకా పెట్టి ఇలా కట్ చేసేసాను. దీనికి కూడా నేను మడతకి ఇలా మడవాలని ప్లెయిన్ క్లాత్ ఉండే దగ్గర ఇలా కట్ చేస్తున్నానండి. చూడండి, కటింగ్ చేసేటప్పుడు బలంతాన కట్ చేయాల్సి వస్తుంది. ఇది గ్లాస్ మిర్రర్ క్లాత్ అండి, దానికని కొంచెం కట్ చేసేటప్పుడు బలంతాన కట్ చేయాలి. ఇప్పుడు బ్లౌజ్కి బ్లౌజ్ హ్యాండ్స్కి మనం కట్ చేసేసాము. ఇప్పుడు బాడీ పావడా కాబట్టి మనకు బాడీ కావాలి, దానికని దీన్ని ఎలా కట్ చేయాలో చూద్దాము. మనకు ఫ్లోర్ లెంగ్త్కి, షోల్డర్ నుంచి ఫ్లోర్ లెంగ్త్కి ముప్పై ఇంచులు పొడవు కావాలండి. దానికి మనము ఈ బాడీకి పది ఇంచులు పెట్టుకోవాలి. ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి పదకొండు ఇంచుల దగ్గర డ్రా చేసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి. మనకు లూజ్ ఏమో, సారీ అండి, షోల్డర్ చూద్దాము. షోల్డరు నాలుగు ఇంచులేనండి. మనం బ్లౌజ్కి ఎంత పెట్టుకున్నామో అంతే పెట్టుకుందాము. ఆమ్ రౌండ్కి మామూలుగా బ్లౌజ్కి అయితే నాలుగు ఇంచులు పెడతాము, దీనికి ఐదు ఇంచులు పెట్టాలి. నెక్కు నెక్ లూజ్ ఏమో బ్లౌజ్కి ఒకటిన్నర ఇంచు పెట్టాము, ఇక్కడ రెండు ఇంచులు పెట్టుకోవాలి. నెక్ డౌను బ్లౌజ్కి నాలుగు ఇంచులు పెట్టాము, ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఐదు ఇంచులు పెట్టుకోవాలి. లూజ్ కరెక్ట్గా మనం బ్లౌజ్కి ఎంతైతే పెట్టుకున్నామో మొత్తం లూజు ఎనిమిది ఇంచులు పెట్టామండి. అదే లూజు పెట్టేసి ఇప్పుడు మొత్తం ఎలా డ్రా చేసుకున్నామో అలా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇదే సైజుతో మనం మామూలుగా డ్రెస్సుల కింద, నైటీల కింద వేసుకునే బ్రాలు కూడా ఇదే సైజుతో మనం కట్ చేసేసుకోవచ్చండి. చెస్ట్ లూజ్ చూసుకొని ఇదే మాదిరి కట్ చేసేసుకోవచ్చు.
కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ రెండు పీసులు తీసుకొని ఫస్ట్ షోల్డర్ జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత మనము రెండు జాయింట్ ఉన్నాయండి. మనకు బ్యాక్ సైడు ఉక్సులు కావాలి కదా, దానికి ఓపెన్ ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక పార్ట్ని కట్ చేసేసుకొని ఒక మడత ఇంకొక మడత ఇలా రెండు మడతలు వేసి ఎక్కడ గోడలు రాకుండా నీట్గా ఇలా కుట్టేసుకోవాలి. నెక్ అంతా కుట్టేసాము. ఇప్పుడు సైడు ఈ సైడు కూడా మొత్తం ఇలాగే కుట్టేసుకోవాలండి. ఇంకొక సైడు కూడా అలాగే మడిచి కుట్టేసుకుందాము. ఇప్పుడు డబుల్ పీసు సింగిల్ పీసు ఎలా బ్లౌజ్కి వేసుకుంటామో అంతేనండి. డబల్ పీస్కేమో రెండు ఇంచులు కావాలి, సింగిల్ పీస్కేమో ఒక ఇంచు అయితే సరిపోతుంది. డబల్ పీస్ వేసేసాము. ఇప్పుడు సింగిల్ పీస్కి కూడా ఇలా కట్ చేసేసుకొని బ్యాక్ సైడ్ మనకు ఇంత ఓపెన్ అవసరం లేదండి. మనం డబల్ పీసు సింగిల్ పీసు వేసిన దగ్గర ఒక రెండు మూడు ఇంచుల మైన ఇలా ఇలా కుట్టేసి ఇలా మడత పెట్టేసి, అంటే డబల్ పీస్ పైన సింగిల్ పీస్ ఇలా పెట్టేసి ఇలా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. మనం కొంచెం నెక్ పట్టేదానికి దానికని మనము కొంచెం ఓపెన్ పెట్టేసుకుంటామండి. దానికని కొంచెం ఉంచేసి జాయిన్ చేసేసుకున్నాము. అలాగే సైడ్ కూడా మనకి ఎంత లూజ్ కావాలో అంత చూసేసుకొని ఇలా జాయిన్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తం రెండు సైడ్లు జాయిన్ చేసేసుకొని మధ్యలో మనం డాట్స్ పెట్టలేదండి, ఆ డాట్స్ కూడా బ్యాక్ సైడ్ రెండు రెండు సైడ్లు, ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు పెట్టేసుకోవాలి. నేను కట్ చేసేటప్పుడు ఈ సైడ్కి కొంచెం క్రాస్గా కట్ చేస్తాం కదా, అది కట్ చేయలేదండి, దానికని ఇప్పుడు కట్ చేసేసాను. కుట్టింది పోతుందని మళ్ళీ ఒక కుట్టు అనేది వేస్తున్నాను. మనం ఇలా కుట్టేటప్పుడు కట్ చేసామనుకోండి, మర్చిపోయి ఇలాంటప్పుడు కట్ చేసామంటే ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. బాడీని మనం రెడీ చేసి పెట్టుకున్నాము. దీనికి కింద లంగాని తర్వాత కుట్టుకుందామండి. ఫస్ట్ బ్లౌజ్ చూద్దాము. ఇది ఓన్లీ మడిచి కుట్టేసేదే కాబట్టి పై క్లాత్ పైన లైనింగ్ వేసి ఇలా మడిసి మడిచి మిషన్ కుట్టు అనేది వేసేసుకోవాలి. పైపింగ్ వేసుకునేదైతే లోపల మామూలుగా పెట్టేసి మనం ప్లెయిన్గా కుట్టేసుకుంటాము. దీనికైతే మనము పైపింగ్ చేయడం లేదండి, దానికని అలాగే పెట్టి కుట్టేసుకుందాము. హ్యాండ్స్ రెడీ చేసేసాము.
బ్లౌజ్ని ఎలా కుట్టాలో చూద్దామండి. మామూలుగా అయితే మనము పైపింగ్ వేసుకునేటట్టుగా ఉంటే వేరుగా కుట్టుకుంటాము. ఇలా క్లాత్ మనం తిప్పించి కుట్టేదైతే వేరుగా కుట్టుకుంటామండి. మనం ఇప్పుడు పైపింగ్ ఏమీ లేకుండా ఇలా లైనింగ్ అని జాయింట్ చేసి తిప్పి కుట్టుకుంటాం కాబట్టి రైట్ సైడు లైనింగ్ ఇలా పెట్టేసి నెక్ అనేది ఫస్ట్ ఎలా డ్రా చేసి కట్ చేసుకున్నామో దానిపైనే పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసి నెక్కుని ఇది ఎక్కువ కట్ చేస్తే కట్ అయిపోతుంది, చిన్నగా కట్ చేస్తే కట్ అవ్వదండి. ఇలాంటి క్లాతులు మీరు కుట్టేటప్పుడు కొంచెం నిదానంగా కట్ చేసుకోండి. మూలలు మనకి కరెక్ట్గా తిరగాలి అంటే ఇలా కట్ చేసుకోవాలండి. గట్టిగా కట్ చేశారంటే మొత్తానికి మోసం వచ్చి మొత్తం కట్ అయిపోతుంది. అక్కడక్కడ ఇలా డాట్స్ పెట్టేసుకొని తిప్పి కుట్టేసుకోవడమేనండి. ఇలా మీరు కుట్టేసుకున్నారంటే ఈజీగా కుట్టేసుకోవచ్చండి. కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఇలాంటి కటింగు చేసుకొని ఈజీగా బాడీ పౌడర్ అనేది కుట్టేసుకోవచ్చు. మొత్తం ఇంక జాయింట్ చేసేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్కి మనము రెండు పార్ట్లుగా మనము బ్యాక్ సైడ్ కట్ చేయకుండా ఒకటిగా కుడుతున్నాము. తర్వాత నెక్ అనేది వేసేసిన తర్వాత అప్పుడు మనము కట్ చేసుకొని కుట్టుకుందామండి. నెక్ రౌండ్ని అయితే ఆపోజిట్గా పెట్టి కుట్టేశాను. మనకు తిప్పేటప్పుడు కరెక్ట్గా తిరగలేదని లైనింగ్ పైన ఇలా కుట్టి వేసేసి ఇప్పుడు మనము మడిచి కుట్టామంటే నీట్గా రౌండ్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీన్ని కూడా మొత్తం రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మధ్యలో కరెక్ట్గా పెట్టేసి మనకు రెండు పార్ట్లుగా కట్ చేయాలి కాబట్టి ఇలా నీట్ ఒకటిగా కరెక్ట్గా పెట్టి కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఇది బ్యాక్ పార్టు. బ్యాక్ పార్ట్కి డబుల్ పీస్ వేద్దాము. పైన నెక్ అనేది ముందే కుట్టేసాం కాబట్టి పైన కొంచెం వదిలేసి తర్వాత ఇలా మడిచి డబుల్ పీస్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పైన ఇంకొక కుట్టు వేసుకుందామండి. ఇప్పుడు సింగిల్ పీస్ వేద్దాము. దీనికి మనం పూర్తిగా మడిచి కుట్టేసుకుంటాము. సింగిల్ పీస్ కూడా మొత్తం కుట్టేసి మొత్తం మడిచి కుట్టేసుకోవాలి.
దీన్ని కూడా పూర్తిగా ఇలా మడిచేసేసి ఉక్సులు పట్టి అంటారండి దీన్ని. దీన్ని ఇలా ఇటు కుట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు షోల్డర్లు కలుపుతూ జాయింట్ చేసేసేయాలి. ఇప్పుడు హ్యాండ్స్ ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి దానికి కరెక్ట్గా సరిపోతాయా లేదా చూసుకొని మొత్తం ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. ఇంకొక సైడ్ కూడా అలాగే కుట్టేసుకొని మధ్యలో డాట్స్ వేసుకోవాలండి. షోల్డర్ దగ్గర నుంచి డౌన్కి కొద్దిగా వదిలేసి అక్కడి నుంచి మనం ఎక్కడైతే కింద కుట్టు వేస్తామో దానికంటే ఒక రెండు మూడు ఇంచుల పైకి ఇలా పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. డాట్ వేసేసుకోవాలి. ఇలా నాలుగు సైడ్లు డాట్స్ వేసేసుకొని సైడ్ ఇప్పుడు ఎంత లూజ్ ఉందో మనకు అంత లూజ్ చూసుకొని ఇలా కుట్టేసుకోవాలండి. పూర్తిగా కిందికి కుట్టకుండా ఒక రెండు ఇంచులు వదిలేసి అక్కడి నుంచి తిప్పి మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. కిందికి కుట్టామనుకోండి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పిల్లలకి నడుము దగ్గర టైట్గా ఉంటుంది. దానికని మనము కొద్దిగా కుట్టేసి సైడ్ మళ్ళీ కుట్టు సైడ్ మళ్ళీ డాట్ లాగా మనం కుట్టుకుంటాము. ఇప్పుడు పొడవు చూసేసుకొని ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఇలా మడిచి కుట్టేసుకోవాలి పొడవు చూసుకొని. ఈ సైడ్ మనం కొద్ది వరకు కుట్టి ఆపేసున్నాం కదా, దాన్ని కూడా మనము ఎలా మడచాలో చూద్దామండి. ఇలా మనం మడిచి కుట్టుకుంటేనే సైడ్ మనకు పొడవు బ్లౌజులకి ఫినిషింగ్ బాగుంటుందండి, చూసేదానికి బాగుంటుంది. పొడవు కరెక్ట్గా నాలుగు సైడ్లు ఒకటిగా వచ్చిందా లేదో చూసుకోవాలి. డబుల్ పీసు సింగిల్ పీసు పట్టేసుకొని పొడవు అనేది కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకున్నామంటే బ్లౌజ్ కరెక్ట్గా వస్తుందండి.
కిందంతా మడిచి కుట్టేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం చూసుకోవాలి. ఉక్సులు పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని అక్కడికి ఇలా మడిచేసి, హెచ్చు తగ్గులు వస్తే మనకు బాగుండదండి. ఉక్సులు ఉక్సులు కాజాలు వేసేటప్పుడు తేడా వస్తుంది. ఇప్పుడు సైడ్ మనము కొద్దిగా వదిలేసి కుట్టాం కదా, దాన్ని ఇలా సైడ్ అనేది కుట్టేసుకోవాలి. అంతేనండి, బ్లౌజ్ అయితే అయిపోయింది. చిన్న హ్యాండ్స్ చాలా ముచ్చటగా ఉన్నాయండి. మీకు ఎవరికైనా పెద్ద సైజు బ్లౌజ్ కావాలి అనుకుంటే ఈ సైజునే కొంచెము కొంచెం ఒక ఇంచు ఎక్స్ట్రా అంతా మొత్తం కిందికి వెడల్పు అంతా పెట్టుకున్నారంటే మీకు సిక్స్ ఇయర్స్ పాపకు కూడా ఈ ఈ మెజర్మెంటే సరిపోతుందండి. ఇప్పుడు లైనింగు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ స్టార్టింగ్లో ఆ లైనింగ్ని ఇలా జాయింట్ చేసేసుకోవాలి. అలాగే ప్లై పై క్లాత్ని కూడా రెండుగా కట్ చేసేసుకొని, మనం అప్పుడు దీన్ని కట్ చేయలేదండి, ఓన్లీ లైనింగ్నే కట్ చేసాము. దానికని ఇప్పుడు ఈ క్లాత్ని కట్ చేసేసి ఆపోజిట్గా పట్టేసుకొని రెండు పీసుల్ని ఇలా జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసి పక్కన పెట్టేసుకొని బాడీకి నడుము లూజ్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం మనం ఇప్పుడు దీనికి కుచ్చు అనేది పెట్టేసుకోవాలండి. నేనైతే కొంచెం పెద్దగా పెడుతున్నాను, మీకు ఎలా వీలైతే అలా పెట్టుకోండి. మనకు కరెక్ట్గా లూజ్ రావడం ఒకటేనండి ఇంపార్టెంటు. మనం ఎలాగైనా మనకు నచ్చినట్టు ఈ కుచ్చు అనేది పెట్టుకోవచ్చు. నీట్గా నిదానంగా పెట్టారంటే ఒకేసారి మనకు సరిపోతుందండి. అదే మనము గబగబగబ అలా కుట్టామంటే కుచ్చు అనేది ఒక దగ్గర ఎగస్ట్రా ఒక దగ్గర తక్కువ వస్తుంది. అలాంటప్పుడు చూసేదానికి బాగుండదు. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. పెట్టేసి ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ మనము దీనికి లైనింగ్ అటాచ్ చేయకుండానే ఫస్ట్ మనము ఈ క్లాత్ని జాయింట్ చేసుకుందాము.
చూడండి, మనకు లోపల రెండు ఈ సైడు ఆ సైడు లోపల పక్క ఉంటాయి. కరెక్ట్గా ఉండేటి రెండు జాయింట్ అవుతాయండి. క్లాత్ అనేది మడ మడత పడకుండా నీట్గా ఒకేసారి ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అయితే మనం కుట్టడం లేదండి. రెండు మనకు బాడీ పీసు కింద లంగా పీస్ ఒక్కటే మనం కుట్టాము. ఇప్పుడు దీనికి లైనింగ్ అనేది జాయిన్ చేయాలి. అలాగే పెట్టేసుకొని ఇంకొక సైడ్ కూడా లైనింగ్ను జాయిన్ చేసేసి కింద మడిచి కుట్టేసుకొని చూడండి, లోపల ఇలాంటి ఫిల్స్ అంటే మనకు ఫిల్స్ పెట్టేటప్పుడు ఇలాంటి కుచ్చి పెట్టేటప్పుడు తొందర తొందరగా కుట్టేస్తారండి. లోపల కదా కనపడదులే అని ఎలాగంటే అలాగే పెట్టేసి కుట్టేస్తూ ఉంటారు. చూడండి, దీన్ని మనం ఈ పీసులు నడుముకి గుచ్చుకోకుండా ఉండాలి అంటే పైన బాడీ పక్క మనకు క్లాత్ అంతా ఇలా పెట్టేసుకొని పై పక్కే మనకు క్లాత్ మొత్తం ఉండాలండి. ఇలా పెట్టినప్పుడు లోపల లైనింగ్ అనేది లోపలికి వెళ్తుంది. ఇలా పెట్టి కుట్టుకున్నారంటే నడుము దగ్గర పీసులు అవి పోకుండా నీట్గా ఉంటుందండి. చాలా పెద్ద వీడియో అయిపోయిందండి, కానీ బాడీ పావడా బ్లౌజు కుట్టుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.